మహాదేవుడును మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు మనకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి ఈ యొక్క మరి ఉదయకాలమున లెగిసి ఆరాధించి ప్రార్థించేటువంటి గొప్ప ధన్యతను దేవుడు మనకి అనుగ్రహించాడు. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవిస్తున్న మీరు, వీడియోలు వీక్షిస్తున్న మీ అందరికీ దేవుని యొక్క మహాశక్తి మహాకృప కుమ్మరించబడునుగాక. షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ కామెంట్ కూడా పెట్టండి. మరి అలా చేయటం వల్ల మాకెంతో ఉపకారమని మీరు చేస్తున్నటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 16వ వచనం. వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకొందురు, బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును. చూడండి, వివేకులందరూ ఏం చేస్తారంటే తెలివి కలిగి పని జరుపుకుందరు. వివేకులు వివేకంగా తెలుసుకుని, జ్ఞానం తెలుసుకుని, బుద్ధి తెలుసుకుని వారు పని సక్రమంగా జరిగించుకుంటారని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్క కుటుంబంలో ఈరోజు నాయన ఏ వివేకమైతే లేదో, ఏదైతే వారిలో కొదువైందో అది శీఘ్రముగా అనుగ్రహించమని, వారి బాధ కావచ్చు, వారి వేదన కావచ్చు, వారి శోధనలు కావచ్చు, యేసు నామములో విడుదల పొందుకోవాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుడు సెలవిస్తున్నాడు, ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును. ఆజ్ఞను తిరస్కరించేవాడు ఏమంటే శిక్ష నొందుతున్నాడు. ఆజ్ఞను ఎప్పుడు కూడా తిరస్కరించకూడదు. అజ్ఞాని విషయమై భయభక్తులు గలవాడు, ఆ జ్ఞాన విషయంలో భయభక్తులు గలవాడు లాభము పొందుతున్నాడు. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. జ్ఞానులు ఎప్పుడైతే మనకు ఉపదేశించారో ఆ ఉపదేశాన్ని మనం విన్నామో జీవపు ఊట వలె మనం ఉబ్బు కూర్చుంటూ ఊట వలె ఉంటాం. అది ఎప్పుడు కూడా ఆ ఊట, నీటి ఊట ఎక్కడైతే ఉంటుందో అది బాగా ఫలిస్తుందన్నమాట, ఆ పచ్చగా ఉంటుందన్నమాట. అలా మనం కూడా పచ్చగా ఉండి దేవుణ్ణి ఆరాధించు వారంగా ఉన్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు ఆ యొక్క నీటి ఊట వలె ఫలించి అభివృద్ధి పొందుతాం. అందుకని జ్ఞానము కలిగి వివేకము కలిగి ఉన్నప్పుడు సంపాదించుకున్నటువంటి సంపాదన, జ్ఞానము సంపాదించుకుంటా మేలు.
వెండి బంగారాల కన్నా అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ సామెతల్లో మరి చాలా చక్కనైనటువంటి గూఢార్థమైనటువంటి మాటలు మనకి తెలియపరుస్తున్నాడు దేవుడు. వాటినన్నిటిని బట్టి మనం ప్రార్థన చేసుకోవడానికి, అలాగే మరి మన జ్ఞానోపదేశం కలగజేయడానికి దేవుడు మనకి ఎంతో చక్కగా నేర్పిస్తున్నాడు కదా. ఈ విషయాల్లో ప్రతి ఒక్కరము దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకొందురంట. బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచుకును, మూర్ఖత్వాన్ని వెల్లపరుచుకుంటాడు. మరి ఎవరైతే వివేకంగా ఉంటున్నారో వారందరూ కూడా వారి యొక్క సమస్యను మరి తీర్చుకుని, సమస్యను మరి దేవునికి చెప్పుకొని తీర్చుకుని దాని యొక్క మహిమను పొందుకునే వారు చాలామంది ఉన్నారు. అలా చేయాలని కోరుకుంటూ దేవుని యొక్క మహాశక్తి మహాకృప మీ అందరి మీద ఉండాలని ప్రార్థన చేసుకుందాం. మా తండ్రి, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. పరలోకమందున్న మా పరిశుద్ధుడా, వేలాది స్తుతి వందనాలు ప్రభా. ప్రతి గృహాన్ని మీరు దర్శించండి. మీరు దర్శిస్తున్నారు ప్రభా. ఎంతమంది వివేచిస్తున్నారో, ఎంతమంది వింటున్నారో, చూస్తున్నారో, ప్రార్థిస్తున్నారో వారందరూ కూడా ప్రభా ఈ గృహానికి ఈ వాగ్దానాలు చేరి ఇవి ఎంతో జీవపు ఊటలై జ్ఞానుల మాటలు ఊటల వలె ఉబికింపజేసి వారిని వర్ధిల్లింపజేసి జీవింపజేస్తుంది నాయన. ప్రతి కుటుంబంలో ప్రతి శోధన, ప్రతి వేదన, బాధలన్నీ కూడా యేసునామములో కొట్టివేయబడును కాక. ఈ వాగ్దానాలు వారి జీవితాల్లో వెల్లడిపరచబడినైన జీవపు ఊటలుగా మారి వారి జీవితాల్లో వారి బ్రతుకులు యేసునామములో మారిపోవును కాక అని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కాడి విరగొట్టబడును కాక, అంధకారంలో ప్రతి చీకటి కట్లు కూడా యేసునామములో తెగిపోవును కాక అని ప్రార్థన చేస్తున్నాం. యెరూషలేము యెరూషలేము ఒక పట్టణము, యెరూషలేము ఒక సంఘం కొరకు ప్రార్థిస్తున్నాం. నీ మహిమ దిగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. నీ శక్తిని, నీ అభిషేకాన్ని కుమ్మరించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. నీ రాకడకు సిద్ధపడటానికి అనేక మంది మారు మనసు పొంది ప్రభు యేసుక్రీస్తు వారిని నమ్మి వారందరూ కూడా నమ్మడానికి సహాయం చేయండి. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్న మంచి జ్ఞానంతో ప్రజలందరినీ వేలటానికి సహాయం చేయండి. ఈరోజు ఎంతోమంది వివాహ వేడుకలు అలాగే బర్త్డే జరుపుకుంటున్న వారి సంవత్సర దయా కిరణం దీవించి ఆశీర్వదించండి, కృప దయచేయండి. నైనా గర్భాలు లేని వారికి గర్భాలు తెరవండి, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి అభిషేకం కుంటివారు, గుడ్డివారు, ఊచకాలు చేతులు వారు అందరు అంగహీనులందరినీ దీవించండి, ఆశీర్వదించి మహిమ పొందుకోండి ప్రభా. వారి చుట్టూని కంచండి. సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారందరూ నీ ఆత్మశక్తిని కుమ్మరించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభు అయిన ప్రియరక్షకుడు యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ మీరు చేయటం వల్ల మా